నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను తొంభై రోజుల్లో అమలు చేయాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలనలో భాగంగా జరుగుతున్న గ్రామ సభల్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈరోజు ఆరు వార్డులో వార్డు కౌన్సిలర్ తోట శారద, వార్డు ఆఫీసర్ మరియు అసిస్టెంట్ ఇంజనీర్ కుమారస్వామి ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని ప్రజలు దరఖాస్తులు వెల్లువెత్తిన పరిస్థితి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్డులోని ప్రజలందరూ ప్రభుత్వం చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల్లో ఎటువంటి అనుమానాలు ఉన్నా పరిష్కరించేందుకు ప్రత్యేక కౌంటర్స్ ఉన్నాయని, ప్రజలందరూ మధ్యవర్తులను నమ్మకుండా దళార్లకు మోసపోకుండా ప్రజలు మంచి చైతన్యంతో ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్ కమల్ కోరి, రామజరి, పరమేష్, ఎనపపల్లి సందీప్, కొప్పుల సమ్మయ్య మరియు వార్డు పెద్దలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారంగా ప్రజాపాలన భాగంగా ఈ రోజున మేము ఆరో వార్డు లోపట శ్రీశక్తి భవన్ లోపట ఈరోజు ప్రజాపాలనలోని కార్యక్రమాన్ని అది స్టార్ట్ చేయడం జరిగింది. లబ్ధిదారులు ఈ యొక్క డివిజన్కు సంబంధించిన వారు గృహలక్ష్మి కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, చేయూత కావచ్చు, రైతు భరోసా మరియు పెన్షన్లకు సంబంధించినవి మరి ఇతర అప్లికేషన్లకు సంబంధించినవి తీసుకొని ఇక్కడ మూడు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మన మున్సిపల్ మన మున్సిపాలిటీ ఇల్లందు నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కౌంటర్లకు మూడు టీంల నుండి ముగ్గురు ముగ్గురుగా ఆరుగురిని సిబ్బందిని ఇద్దరిద్దరితో పాటుగా వేయడం జరిగింది. ఆ లబ్ధిదారులు ఏదైతే అప్లికేషన్లు వారి యొక్క గుర్తింపు కార్డుకు సంబంధించింది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఏ కార్డు ఎలాంటి గుర్తింపు కార్డులు లేకున్నా కూడా అందులో ఓన్లీ అప్లికేషన్ మాత్రమే ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాంటివి కూడా మేము తీసుకోవడం జరుగుతూ ఉంది. మా యొక్క మున్సిపాలిటీ లోపల మేము సర్వీస్ చేయడానికి ఈ యొక్క శ్రీ శ్రీశక్తి భవన్ లోపల మేము ఉదయమే ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం గవర్నమెంట్ మనకు ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని వారు లబ్ధి పొందాలని చెప్పి ఒక ఆకాంక్షతో ఈ గవర్నమెంట్ చేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుచూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ఈ వార్డు కౌన్సిలర్ గారు, నాతో పాటు మరి మా మున్సిపల్ సిబ్బంది, ఆర్పీలు, మరి టిఎల్ఎఫ్, మరి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉదయం నుండి సాయంకాలం వరకు, ఈరోజు కాకుండా ఈ కార్యక్రమం అయితే ఇరవై ఎనిమిది నుండి ఆరో తారీఖు వరకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా మిస్ అయినా, ఊరికి వెళ్ళినా, వేరే ఇతర పనుల్లో వెళ్ళినా కూడా వారు ఆరో తారీఖు వరకు వారి యొక్క అప్లికేషన్లు మేము మున్సిపాలిటీ నుండి తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, నా పేరు పి కుమారస్వామి, అసిస్టెంట్ ఇంజనీర్, ఈ యొక్క సెంటర్కు ఇన్ఛార్జిగా ఉన్నాను.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.